పోతుంటే వాళ్ళు కూడా కొత్త చట్టం ద్వారా ఈ ఏమంటారు ఆర్టికల్ 3 అనే చట్టం ద్వారా కొత్త రాష్ట్రం ఏర్పరచుకోవచ్చు. వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు నడిపించుకునే సత్తా, మంచి వనరుల్ని ఉపయోగించుకొని కొత్త కొత్తగా ఉద్యోగ అవకాశాలు కల్పించుకునే సత్తా ఉంటే వాళ్ళు కూడా ఒక రాష్ట్రాన్ని ఏర్పరచుకోవచ్చు అని మన అంబేద్కర్ సాహెబ్ ఆర్టికల్ 3 ప్రకారం పెట్టారు. దాన్ని ఉపయోగించుకొని మనం ఈ రోజు తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ వచ్చిందంటే ఆ క్రెడిట్ అంతా మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3కే పోతుంది. కానీ ఇప్పుడు కొత్త చట్టాల సవరణ ద్వారా ఆ హక్కుని మన దగ్గర నుంచి ఈ కేంద్ర ప్రభుత్వం తీసేస్తుంది. ఇప్పుడు మనం కొత్త రాష్ట్రం కోసం గళమెత్తితే కూడా అది నేరమే, క్రైమ్ అవుతుంది. ఒకప్పుడు 490 డే అంటే వెసులుబాటు ఉండేది కాదు, రాజీ పడటానికి ఉండేది కాదు. కానీ ఇప్పుడు 490 డే అనేది రాజీ పడటానికి వెసులుబాటు పెట్టించారు. ఇంకొకటి, ఒకప్పుడు నేరస్తుల్ని కస్టడీలో 15 రోజుల వరకే ఉంచేవారు పోలీసులు. ఇప్పుడు 90 రోజుల వరకు ఆ కస్టడీని పెంచుకోవచ్చు. 90 రోజుల వరకు ఉంచుతున్నారు. 90 రోజుల వరకు ఇప్పటికే లాకప్ డెత్ల సమస్యలు పెరిగిపోతున్నాయి అని ఎంత చెప్పినా మళ్ళీ ఈ కస్టడీని పెంచడం వల్ల ఎంతో మందికి అన్యాయం జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, న్యాయం జరగడానికి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. సో ఇవన్నిటి మీద ఈ అన్ని అంశాలని క్రిమినల్గా, సివిల్ పరంగా ఎలా అన్యాయం జరుగుతుందో, ఏ విధంగా అన్యాయం జరుగుతుందో, దీనివల్ల ఎవరికి ఎక్కువగా ప్రమాదమో మన చీఫ్ గెస్ట్ మొహమ్మద్.